స్వామీజీ వారిని సవినయంగా ప్రార్థిస్తున్నాం ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా.
ఓం జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. భగవాన్ శ్రీరామకృష్ణులు, జగజ్జనని శారదామాత, విశ్వాచార్య వివేకానందులు, చదువుల తల్లి సరస్వతికి సాష్టాంగ ప్రణామములు సమర్పిస్తూ వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, మాతృమూర్తులకు వందనాలు, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు. ఇక వివేకానంద స్వామి కలలు కన్న నవభారత నిర్మాతలు మీరు, యువత, యూత్ ఆఫ్ ఇండియా, మీ అందరికీ కూడా నమస్కారాలు మరియు భగవాన్ శ్రీరామకృష్ణ శారదామాత ఆశీస్సులు. ఇంతమంది మహానుభావులు ఎవరు తక్కువేం కాదు, మనం చూడడమే మహా ఆనందం. నా JNTUలో వచ్చి ఇక్కడ వేదిక మీద కూర్చోవడమే నా అదృష్టంగా భావిస్తున్నాను. Such a great institution, whole country respects, prestigious institution, great this country. కాబట్టి సామాన్యంగా యువ జాగృతి సభల్లో వివేకానంద స్వామీజీ దేశభక్తి మాట్లాడుతుంటాం. Speciality of Ramesh Narayan sir, he brought Sharada Devi and Sri Ramakrishna also. So it's a great pleasure, great experience. కాబట్టి ఇంత పెద్ద అతిరథ మహారథులు ఉండే సభలో నేనేం మాట్లాడగలను? చాలా సంతోషంగా ఉంది. వివేకానంద స్వామీజీ గురించి ఉపన్యాసం ఇవ్వడానికి సమయం కాదు, అందుకే ప్రవీణ్ గారు ఎదురుగా కూర్చున్నారు.
It's great experience. మీకు సామవేదం షణ్ముఖ శర్మ గారి లెక్చర్స్ అటెండ్ అయి ఉంటారు. సిన్స్ 7, అక్కడ 5 ప్లస్ ఇక్కడ 5, today's fifth, 10 days. The 10 days is a good some experience. 10-11 days. 5 రోజులైతే శివలోకంలో తేలియాడాం అందరు. Then Vivekananda లోకంలో ఇప్పుడు తేలియాడుతున్నాం. ఏ జన్మ పుణ్యమో ఇటువంటి మహానుభావుల సేవ చేయడం అదృష్టంగా భావిస్తూ let us enter into Vivekananda. నేను భావిస్తూ ఉంటాను ఎప్పుడు గొప్ప గొప్ప వక్తలు, మహానుభావులు, పరమ పూజ్య స్వామి రంగనాథానందజీ సెకండ్ వివేకానందగా గౌరవిస్తారు. మా భాగ్యం వారు గురువులుగా లభించారు. అటువంటి మహానుభావులు ఇంకా the source Swami Vivekananda, Ramakrishna వారు చెప్పిన మాటలు ఈ రోజుకి మనకు అవైలబుల్ ఉన్నాయి in print form also. Sometimes I think వారికంటే గొప్ప ఉపదేశాలు మనం ఏమైనా ఇవ్వగలమా? Can we give greater message than them అనిపిస్తుంది. అందుకే now let us for few minutes meditate on Vivekananda. Vivekananda అగ్నిమంత్ర దీక్ష అనండమ్మా ప్లీజ్. అగ్నిమంత్ర దీక్ష. స్వామీజీ ప్రతి వాక్యము కూడా మంత్రముతో సమానం. ఎందుకంటే is not a ordinary soul, is not a ordinary scholar, he is realized soul. బ్రహ్మజ్ఞాని, నిత్య సిద్ధునిగా, ధ్యాన సిద్ధునిగా రామకృష్ణ పరమహంసకు నరేంద్రుని పొగడడానికి అలసిపోయేవారు కాదు, పొగుడుతూనే ఉండేవారు. అంత గొప్ప ఆయన. వారి మాటలు మంత్రాలతో సమానం. ఎందుకు? They are coming from God and divine mother Kali herself. కాబట్టి ప్లీజ్ సిట్ స్ట్రైట్, నిటారుగా కూర్చుందాం కొంచెం సేపు. వివేకానంద స్వామీజీ కోట్లాది మందికి ఆనాటి నుంచి ఈనాటి వరకు స్ఫూర్తినిస్తుండే అగ్ని మంత్రాలు పఠిద్దాం, ధ్యానిద్దాం. ఇది శక్తి పుంజాలు, ధీరవచనాలు. వివేకానంద స్వామినే మన గురువుగా స్వీకరిద్దాం. ఆదర్శంగా వారి భావాలను మన అణువణువులో నింపుకొని భరతమాత సేవలో ఉన్నత విజయాలు సాధిద్దాం. నిటారుగా కూర్చుందాం. Close your eyes please. కళ్ళు మూసుకొని విశ్వాచార్య వివేకానంద స్వామిని ధ్యానిద్దాం. వివేకానంద స్వామి చనిపోలేదు. మన హృదయంలో, మన ఆత్మలలో, మన భావాలలో, భరతమాత కణకణములో భారత ఆత్మగా, మనందరి ఆత్మగా జీవిస్తూనే ఉన్నారు. వారే అన్నారు కూడా, When I am in the body, I will work with you. When I am gone, my spirit will work with you అన్నారు. అటువంటి విశ్వాచార్య వివేకానంద స్వామీజీ మన హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకొని అనంతమైన తేజస్సు, ఓజస్సు, మేధస్సును ప్రసాదించమని విశ్వగురు వివేకానందను ప్రార్థిద్దాం. స్వామి వివేకానందుల అగ్నిమంత్రాల స్ఫూర్తి గీతం అగ్నిమంత్ర పఠనం చేసి పునీతులమవుదాం గాక. Please repeat after me. ధ్యానం చేస్తూనే అనంతమైన తేజస్సు, ఓజస్సు కూడిన వివేకానందులు సజీవంగా మన హృదయంలో నిండి ఉన్నారు. వారిని ధ్యానిస్తూ ఉత్తిష్టత జాగ్రత్త.
ఉత్తిష్టత జాగ్రత్త,
ప్లీజ్ రిపీట్ ఫ్రెండ్స్. ఉత్తిష్టత జాగ్రత్త
ఉత్తిష్టత జాగ్రత్త,
సోదరా, ఉత్తిష్టత జాగ్రత్త. యువకులు మీకోసం ఇది పాట, పూర్తి వచనాలు కూడా కాబట్టి ధ్యానం చేస్తూనే పూర్తిగా పాడండి. లక్ష్యము చేరే వరకు, ఇంకా గట్టిగా పాడగలరు. You have infinite capacity. లక్ష్యము చేరే వరకు, గమ్యము చేరే వరకు, నీవు క్షణమైన ఆగక ముందుకు సాగుము. ఉత్తిష్టత జాగ్రత్త
ఉత్తిష్టత జాగ్రత్త.
సోదరా, ఉత్తిష్టత జాగ్రత్త. వివేకానంద అగ్ని మంత్రాల్ని పఠిద్దాము ధ్యానిస్తూనే పూర్తి కంఠంతో స్ఫూర్తివంతంగా. ఉత్తిష్ట.